ఏపీలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులో ఇవాళ కీలక పరిణామం చోటు చేసుకుంది. దశాబ్దానికి పైగా దర్యాప్తు జరుగుతున్న ఈ కేసులో ఈడీ, సీబీఐ నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నట్లు ఇప్పటికే సుప్రీంకోర్టులో పిటిషన్లు కూడా దాఖలైన నేపథ్యంలో దర్యాప్తు సంస్థలు వేగం పెంచాయి. ఈ నేపథ్యంలో ఇవాళ ఈ కేసులో నిందితులుగా ఉన్న దాల్మియా సిమెంట్కు ఈడీ భారీ షాకిచ్చింది. దీంతో రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయంటూనే టెన్షన్ నెలకొంది. గతంలో వైఎస్ ప్రభుత్వం హయాంలో కడప జిల్లాలోని 417 హెక్టార్ల సున్నపురాయి గనుల్ని దాల్మియా సిమెంట్కు లీజుకు అప్పగించింది. ఇందులో అక్రమాలు చోటు చేసుకున్నట్లు సీబీఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. ఈ లీజులు పొందేందుకు అప్పట్లో దాల్మియా సిమెంట్కు జగన్ సహాయం తీసుకున్నట్లు సీబీఐ ఆరోపిస్తుంది. దీనిపై ఇప్పటికే ఛార్జిషీట్ కూడా దాఖలు చేసింది. ఈ వ్యవహారంలో దాల్మియా సిమెంట్కు చెందిన రూపాయలు 793 కోట్లు విలువైన ఆస్తుల్ని ఇవాళ ఈడీ అటాచ్ చేసింది. dalmia cement అప్పట్లో జగన్కు ఈ లీజు ఇచ్చినందుకు ప్రతిఫలంగా రూపాయలు 150 కోట్లు ముడుపులు చెల్లించినట్లు సీబీఐ అభియోగాలు నమోదు చేసింది. ఇందులో dalmia cement మరో సంస్థ రఘురామ్ సిమెంట్స్లో 95 కోట్ల విలువ చేసే షేర్లతో పాటు 55 కోట్ల హవాలా మార్గాల్లో జగన్కు చెల్లించినట్లు అభియోగాల్లో తెలిసింది. దీంతో మనీ లాండరింగ్ కింద ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేసింది. ఇందులో భాగంగా ఇవాళ దాల్మియా సిమెంట్స్ ఆస్తుల్ని అటాచ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే జగన్ అక్రమాస్తుల కేసులో సీబీఐ ఛార్జిషీట్ దాఖలు చేసింది. అయితే ఇందులో విచారణ కూడా నానాటికి ఆలస్యమైపోతుంది. దీనిపై ఇప్పటికే సుప్రీంకోర్టుతో పాటు తెలంగాణ హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఇప్పుడు ఈడీ అటాచ్మెంట్ నేపథ్యంలో పెండింగ్లో ఉన్న కేసుల్లో విచారణ వేగం పుంజుకుంటుందని భావిస్తున్నారు. అదే జరిగితే ఈ కేసుల్లో నిందితులుగా ఉన్న వారందరికీ ఇబ్బందులు తప్పకపోవచ్చు.